నువ్వు పాప తీయాలి రామా పరశురామా. ఒసేయ్ రేణుకా, ఏమంటివి ఏమంటివే? నీకు కళ్ళు శాఖలు బెల్ల శాఖలు నల్ల మేక కావాలన్నా? రాముడు కళ్ళు శాఖలు తెచ్చిండు, బెల్ల శాఖలు తెచ్చిండు, లక్ష నిమ్మకాయలు కొడుకు కొబ్బరికాయలు తెచ్చిండు. గొల్లవారి మంద లోపల నల్ల మేకను పట్టుకోవచ్చు రామయ్య, నల్ల మేకను పట్టుకోవచ్చు రామయ్య. తల్లి పేరు జరగడకు ఆర్తీయ బట్టి భారతీయ బట్టి రామయ్య. ఏయ్ రావే రావే రఘుమాత రాజులు వదిలేసు. ఏయ్ రావే రావే రఘుమాత రాజులు వదిలేసు మాత. ఏయ్ ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లు చూడవే ఎల్లమ్మ. ఓ ఎల్లు ఎల్లవే ఎల్లు ఎల్లవే ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ నువ్వు ఎల్లు చూడవే ఎల్లమ్మ. ఆ రాముడు ఆడొచ్చే వరకల్లా రేణుకెళ్ళ పుట్టకెళ్ళ చూసింది. కొడక రామ, నువ్వు ఎక్కడ పోతే అక్కడనే వస్తున్నావు, ఆమె కొడలేక పడ్డవు రామయ్యా, నీ రూపంలో మాత్రం మంచిగుండని రేణుకెళ్ళమ్మ ఆయుశక్తి అవతారం ఎత్తిందట. ఆయుశక్తి అవతారం మీద ఎల్లమ్మ ఎల్లమ్మ బయట పడతా ఉన్నది దేవి ఎల్లమ్మ. ఆ పుట్టలకెళ్ళి ఎల్లమ్మ పంచదేవతాట. ఆ రేణుకెళ్ళమ్మ ఒక ఆయుశక్తి అవతారం మీద రేణుకెళ్ళ పుట్టకెళ్ళి బయటకు వచ్చింది. నిమ్మకాయలు కొరికేసింది, కొబ్బరికాయలు కొట్టేసింది, గావు పిల్లలు పట్టేసింది, గావు పిల్లలు కొరికేసింది ఎల్లమ్మ. కానీ ఒక చిన్న మాట, నా రాముడు ఒకవేళ వచ్చిండు వీడు ఎట్లయినా నన్ను మళ్ళా కొడతాడు. రేణుకెల్లమ్మ గదగద వణుకుతుంది ఎల్లమ్మ. కొడకా రామయ్య నీకు అమ్మంటే ప్రేమ లేదు కొడక, నన్ను మళ్ళా కొడతావా కొడకా రామయ్య అన్నది. తన తండ్రి పేరు ఎందుకు చెప్తలేదు అంటే, నా కొడుకు 16 ఏళ్ళే ఉన్నాడు, నా భర్త ఏమని చెప్పిండు, 24 సంవత్సరాల పేరు చెప్పకని చెప్పిండు. ఎల్లమ్మ గదగద వనకబట్ట ఎల్లమ్మ, అమ్మా అమ్మా తండ్రి పేరు చెప్పని చెప్పుడు రాముడు గొడ్లు పెట్టుకున్నాడట. రేణుకెల్లమ్మ గదగద వణికింది ఎల్లమ్మ. ఆ రేణుకెల్లమ్మ నాగేంద్ర అవతారం ఎత్తింది. నాగమ్మ రూపం మీద ఎల్లమ్మ మయ్య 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 పుట్టలో పోతుంది ఎల్లమ్మ. ఒసై రేణుగా, నువ్వు నాగేంద్ర రూపం మీద పుట్టలో పోతున్నావా? కొట్టందు ఓనియ నిన్ను, కొనసాగనియనే, అడిగందు ఓనియనే, అడిగత్తని ఏని ఎల్లమ్మ. రాముడు ముంగి సవతరం ఎత్తుకున్నాడట. కొడుకు ముంగి సవతరం ఎత్తిండు. అయ్ తల్లి గొంతు పట్టినాడు రామయ్య. తల్లి గొంతు పట్టినాడు గోవిందుడు, తల్లి గొంతు పట్టిండు రామయ్యో.
తల్లి గొంతు పట్టి రేణుకెళ్ళ వీపులో గుద్దు గుద్దుండట. రేణుకెళ్ళమ్మ గుమ్మడికాయ పొక్కొచ్చిన ఎల్లమ్మకు, ఓరి కొడగా పరశురామ, నీకు అమ్మంటే ప్రేమలో కొడక కాలుకు దొంతు రా సైకొద్దు కొడుతున్నావు కొడక, నన్ను ఏ చేతిని కొట్టినవో రామయ్యా, నన్ను ఏ చేతిని కొట్టినవో నీ అసవల్ల పాడుగాను రామయ్యో, నీ అసవల్ల పాడుగాను రామయ్యా, నీకు తల్లంటే ప్రేమ లేదు రామయ్యో, ఆ నీ కాళ్ళ మొక్కుతారా పరశురామ. అమ్మా అమ్మా ఏమంటివి? నా చైను పాడేనల్లవే, ఈ చెయ్యి నాకెందుకు అనుకుంటు రామయ్యా? రాముడు ఒక గుడ్డలు పట్టుకుంటు రామయ్యా. అమ్మా నా చైను పాడిగానల్లవే, ఈ చెయ్యి నాకెద్దు అనుకుంటు రామయ్యా. రాముడు కళ్ళ చూసేటువంటి ఏమన్నా ఉన్నాడే? అవురా కుడి చెయ్యి నరికినాడు రామయ్యా, అయ్ కుడి చెయ్యి నరికినాడు గోవిందుడు. ఆ రాముడు చెయ్యి నరుక్కున్నాడట. రాము చెయ్యి లేకుండా అయిపోయింది. రామును వస్తా అక్కడ వాడు ఏమన్నదట, రామా నీ హస్తాన్ని ఇక్కడ పడేసిపోతున్నావు, నాకు ఏం దీవెనడుతున్నాను హస్తం మాట్లాడిందట. అప్పుడు రాముడు ఏమనుకున్నాడు, అమ్మా నా హస్తాలను మాట్లాడుతున్నావు అమ్మా, నా పేరు మీద నువ్వు 5 ఏళ్ళు పెట్టుకొని ఉప్పలమ్మ నీవు నువ్వు ఉప్పలమ్మాయి ఉండాలి ఎల్లమ్మా. ఉప్పలమ్మ చూసిన వారు ఎవరే కానీ తన్నకుండా తొక్కుండా ఎవరైతే పోతారో ఉప్పలమ్మ ఎట్లా ఆరిపోతే వాళ్ళు ఇల్లు కూడా అట్నే ఆరిపోతున్నారు. ఉప్పలమ్మ చూసిన వాళ్ళు పసుపు కుంకుమ వేసినట్టయితే ఉప్పలమ్మ ఎట్లా అమ్మా వాళ్ళ ఇల్లు కూడా అట్నే అసొస్తుంది. అవురా దేవుడు పెట్టినాడు రామయ్యా, దేవుడు పెట్టినాడు గోవిందుడు. ఓరి కొడుకా పరశురాముని గండం పంట ప్రేమ లేదు కొడుకు. ఆ అమ్మవారు రేణుగాడ మంచదేవత. రామా నీకు చేయలేకుండా అయిపోయింది. మరి పండుల పండు ఏ పండు తీపంటే అల్లి పళ్ళ కన్నా కడుపు పండే తీపి ఉంటది. కొడుకులు తిట్టినా కొడుకుల కన్న తల్లి మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి. ఎల్లమ్మ వరుడు కొంగు పట్టింది, ఒకరు బండారు పట్టింది ఎల్లమ్మ. నా రాముడికి బంగారు హస్తం ముట్టాలని అసవల్ల తుడిచినది ఎల్లమ్మ, అసవల్ల తుడిచినది ఎల్లమ్మ. కొడుక రాముడా రామయ్యో, నీకు అమ్మంటే ప్రేమ లేదు రామయ్య, ఎవరి పేరు చెప్పుదు రామయ్య, నువ్వు ఎవరంటే ఓదు కొడక రామయ్య, గుండెలకు పీలువని ఎల్లమ్మకో ఏదల్ల వల్లదమ్మా ఓ దేవుడా. ఆ రేణుకెల్లమ్మ రాముడికి బంగారు హస్తం ముట్ట నష్టం తుడిచింది. ఎడపిల్ల మడకరా.
అత్తది అత్తది ఆట. మీ అత్తదా? మా అత్తది కాదు, మీ అత్తది.
అమ్మ కడుపు నీళ్ళు పెట్టమ్మా.
ఇప్పుడే వచ్చారా మీరు?
ఇది అది.